శ్మశాన వాటికని కూలగొట్టిన వాళ్ళని ఎంబడే కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. గిరిజన మశాన వాటికని కూలగొట్టిన వాళ్ళని ఎంబడే, గిరిజన వాళ్ళ మశాన వాటికని కూలగొట్టిన వాళ్ళ మీద ఎంబడే.
చెప్పు.
కావాలని దౌర్జన్యంగా వచ్చి ఇక్కడ కులగొట్టేసిర్రు.
ఉమ్, ఉమ్.
మేము నలభై సంవత్సరాల నుంచి మా పెళ్లి కాకుండా ముందు నుంచి ఇక్కడ బొంద పెడుతురు, సాగు చేస్తురు ఎట్లన్నా. ఇక మాకు ఎక్కడ చూస్తే చుట్టుబారుగా జాగా లేదు. కావాలని వచ్చి చాలా మంది దొంగతనం నుంచి ఇక్కడ కులగొట్టేది ఇది మంచిది కాదు కదా. ఇదంతా వాళ్ళకు శిక్ష పెట్టాలి. ఈ జాగా మాకు రావాలి బొంద పెట్టడానికి కంపల్సరీ.
వాళ్ళు
అందరు కోరుకుంటున్న ఇదే మాటలు.
వాళ్ళు కబ్జా చేసినా కూడా మేము వీడికే శ్మశానం ఇక్కడే వదిలిపెట్టాం,
ఇదే విడిచిపెట్టము మేము, ఎంత కబ్జా చేసినా విడిచిపెట్టము. ఇక వాళ్ళు ఎంత వచ్చినా మేము ఈ దానికి ఇక్కడ వస్తాము, ఇక్కడనే బొంద పెడతాము, ఇక్కడనే వస్తాము. ఎక్కడ చూస్తే మాకు జాగ లేదు, చెరు కట్ట కిందకే ఉంది. వాళ్ళ జాగలో పోయి వాళ్ళ పట్టలో పోయి మేమైతే కావాలని మేమైతే గొడవ పెడతలేము కదా.
జర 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 జర.
మాకు ఉన్నది వాస్తు ఇక్కడ కదా, అందుకే ఇక్కడనే చేస్తున్నాము.
ఇక్కడనే చేస్తాం.
ఇక్కడనే చేస్తాం, గట్టిగా ఇక్కడనే ఉంటాం మేము. ఎవరు వచ్చినా భయపడము.
ఎప్పుడు తెచ్చినప్పుడు ఎంతో సంవత్సరం
రైట్, ఓకే,
నీ పేరు చెప్పు. నీ పేరు?
మా పేరు పోయామా.
ఆ,
మేము ఈడనే కష్టం చేసేది.
ఆ,
ఈ పిల్లలకు కూడా ఎవరు తెలియదు.
ఆ.
మా పెద్ద మనుషులు అందరు ఈడనే కష్టం. మా మా కోరిక ఏమంటే ఈ జాగా మాకు ఉండాలి. ఏడ బొంద పెట్టనీకి లేదు, కష్టం చేయనీకి లేదు. ఈయనే బొంద పెట్టాలి, ఈయనే చేయాలి మాకు.
ఎన్నేళ్ళ సంది చేస్తారు ఇక్కడనే? ఎన్నేళ్ళ సంది చేస్తారు కష్టం?
ముప్పై నలభై సంవత్సరం ఆ పెద్ద మనుషులందరూ పోయారు ఇక్కడనే.
ఆ. ఇక్కడనే చేస్తారు అప్పటి నుండి.
అరవై యాభై మంది మొత్తం ఇంట్లోనే కష్టం చేసారు.
ఆ.
ఇక్కడనే చేస్తామని చెప్పి
ఇక్కడనే చేస్తాం.
ఉన్న ప్రభుత్వం కేసు చేసింది, వాళ్ళ మీద కేసు అయింది, వాళ్ళు కేసు తిరుగుతారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మశాన వాటికని కబ్జా చేద్దామని చూస్తున్నారు. దీనికి వాళ్ళకు ఎవరైతే వీళ్ళు వచ్చిరో వీళ్ళు వీళ్ళ తాతలు మూడు తాతలు ఎప్పుడో అప్పుడే ఒక ముప్పై నలభై సంవత్సరాల ముందే అంతా అమ్ముకొని తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏదైతే ఈ మశాన వాటికలు ఇక్కడ మేమైతే ఈ చెరువుల కోసం పక్క పొంటి ఏదైతే కొంచెం జాగా ఇది చేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని మేము ఏదైతే ఇక్కడ సాఫ్ట్గా సాగిస్తున్నామో పనులని, దాన్ని డిస్టర్బ్ చేయడానికి లాస్ట్కు మశాన వాటిక గిట్ట వదిలిపెట్టే పొజిషన్ లేదు. దీనిలో ఇట్లాంటి వాళ్ళకు ఎవరు ఉపేక్షించకూడదు. ఎందుకంటే ఇది ఊరు ఊరికే సంబంధించిన విషయం. మీరు చూసిరు ఇప్పుడు నాకు ఈ ఇల్లు కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో షటిల్ అయిన వాళ్ళు చాలామంది అందరూ ఇక్కడనే చేసుకుంటారు. కాష్టాలు దహన సంస్కారాలు ఏమున్నా ఇక్కడనే చేసుకుంటారు. అట్లాంటి దానికి ఇది ఓన్లీ బంజారా వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం వాళ్ళకి కూడా ఇదే ప్లేసు. వాళ్ళందరికీ తెలుసు. ఈ గత వీళ్ళు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎవ్వరు రాంది ఈరోజు కొత్తగా రావడం ఏంది, ఇట్లా డిస్టర్బ్ చేయడం ఏంది?
కంప్లీట్ ఇచ్చింది.
దీని మీద కంప్లైంట్
దీని మీద నిన్న కులగొట్టిన ఎంబడే మేము పోయి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాము. పోలీసు వాళ్ళు గిట్ట దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గర సుమారు ఒక నాలుగైదు లక్షల ప్రాపర్టీని మొత్తం ధ్వంసం చేసేసి పోయినారు. ఇది బీద వాళ్ళ ప్రాపర్టీ, ఇది ఏదో వాళ్ళలాగా కోట్లు కోట్లు సంపాదించుకున్న వాళ్ళ ప్రాపర్టీ కాదు. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఈ తండవాసులు రోజుకు మూడు నాలుగు వందలు కూలికి పోయేటోళ్ళు. వీళ్ళకు ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఎవరికి కోట్ల కోట్లకు సంపాదించే ప్రాపర్టీస్ లేవు ఎవరికి. కాబట్టి దీని మీద ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి. దీని మీద పోలీసులు కూడా చర్య తీసుకొని దీనికి ఎవరైతే కులగొట్టిరో వాళ్ళకు కఠిన శిక్ష ఇచ్చే శిక్షించి వాళ్ళు ఇంకోసారి ఈ ప్రాంతానికి రాకుండా చూడాలని, ఇక్కడ గిరిజనులకు అందరికీ సాయం చేయాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో గవర్నమెంట్ యాసెంట్ పొలాల్స్ అట్లాంటిది ఏది లేదు. ఏదైనా సరే ఇప్పుడు సురాంచెరు ఉంది. సురాంచెరు తుక్కుగూడ వాసులు అందరూ సురాంచెరులో కానీ అక్కడ మన బొమ్మలకుంట ఉంటుంది. బొమ్మలకుంట ప్రాంతంలో సురాంచెరు ప్రాంతంలోనే మొత్తం మశాన వాటిక నిర్మించుకొని అక్కడనే పెట్టుకుంటాం. అలాగనే ఇక్కడ బాసగూడ వాసులు కానీ ఇక్కడ చుట్టుపక్కల సెటిల్ అయిన వాళ్ళందరూ ఇక్కడనే బొందలగడ్డ పెట్టుకొని ఇవాళ మేము చిన్నగా ఉన్నప్పుడు చూస్తున్న ప్లేస్ ఇది. ఈరోజు కొత్తగా వచ్చేసి మాది ఉంది మాకుంది అని చెప్పేసి కబ్జా చేయాలని చూస్తే ఇది కరెక్ట్ కాదు. మేము గిట్ట ఊరుకోము. దీనికి మా గిరిజన నాయకుల రాష్ట్ర స్థాయిలో ఉన్న గిరిజన నాయకులను అందరినీ తీసుకొచ్చి గిట్ట తుక్కుగూడ హైవే మీద జామ్ చేసి మేము ధర్నా చేయడానికైనా రెడీ దీనికి. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఉన్నది ఒకటే ప్లేసు. అది గిట ఈ చెరువుకు సంబంధించిన ప్లేస్కి ఎవరో వచ్చి కబ్జా చేసుకుంటూ ఉంటే మేము ఉపేక్షించేది లేదు, మేము చూసుకుంటూ ఊరుకోము. ఇది మా మశాన వాటిక ప్లేసు. మీరు కావాలంటే ఇక్కడ బొందలగడ్డలు అన్నీ ఉంటాయి, కాలబెట్టిన ఎన్నో సంవత్సరాల ముందు నుంచి కాలబెట్టిన ప్లేసులు అన్నీ ఉంటాయి. ఇక్కడికి ఆ బురదిని గిట్ట మొత్తము చెడిపేసి చేసే ప్లానింగ్ చేసారు, చేసే ప్లానింగ్ చేస్తుర్రు.
యాభై మంది. నిన్న మొన్న ఒక మూడో నాలుగో కష్టమైంది మొత్తం. ఎదకేది.
కాబట్టి దీని మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మేము ఇచ్చిన కంప్లైంట్ని వెంటనే వెంటనే స్పందించి మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు గిట్ట వాళ్ళని ఎంబడే లోపల కూర్చుని వాళ్ళు ఏదైతే జేసీబీ తోటి కుడిచిరో ఆ జేసీబీని వాళ్ళ కార్లని వాళ్ళందరినీ సీజ్ చేసి దీని మీద మేము గవర్నమెంట్ని ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు మనకు గైడ్లైన్స్ కలెక్టర్ గారు ఏదైతే ఆర్డర్ ఇచ్చారో దాన్ని ఫాలో అవుదామని ప పనులు చేయకుండా ఆపేస్తే ఆ పనులని వీళ్ళు వీళ్ళు అక్రమంగా వచ్చేసి కూలగొట్టడం ఏంది అంటే వీళ్ళు గిరిజనులు వీళ్ళు ఏం చేయగలేరు, వాళ్ళు అసలు వీళ్ళు ఒక యూనిటీ ఉండరు అని చెప్పేసి ఒక ఆలోచనతోటి కావాల్సుకొని ఈ పక్కన ఉన్న ల్యాండ్స్ రేపు ఈ ఇది మశాన వాటిక ఇట్లే ఉంటే పక్కన ఉన్న ల్యాండ్స్ వాళ్ళు నాతోటి నిన్న మాట్లాడారు. ఫోన్లో మాట్లాడితే ఏమంటాడు, మా ల్యాండ్ విలువలు పెరిగిపో పడిపోతాయి, దానివల్ల మశాన వాటిక ఉండదని మాట్లాడుతారు. అట్లే వాళ్ళు ఇట్లాంటి చుట్టుపక్కల ఉన్న ల్యాండ్స్ వాళ్ళు కుట్ర చేసి కావాల్సుకొని వాళ్ళకి రెచ్చగొట్టి లేని వాళ్ళకు తీసుకొచ్చి ఇక్కడ ఈ పని చేపిస్తారు. కాబట్టి మీడియా సోదరులు గిట్ట దీనికి మంచిగా దీని గురించి మ్యాటర్ అందరికీ మన స్టేట్ లెవెల్లో పోయేటట్టు చూడాలని చెప్పి.